హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు TELUGU AUTOMOBILES. Guys, నేను ఈ వీడియోలో CBS combi brake system అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుందో చెప్తున్నాను. దీనికంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి ఆటోమొబైల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ఈ వీడియోలో ఇలా మీకు తెస్తూ ఉంటాను. So CBS combi brake system, ఈ సిస్టమ్ గురించి చెప్పే ముందు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. మొన్నే ఒక 3 days back నా ఫ్రెండ్ అశోక్ అనే అతను హోండా యాక్టివా బైక్ తీసుకున్నాడు. ఆ బైక్లో ఏంటంటే ఇప్పుడు కొత్తగా కాంబీ బ్రేక్ సిస్టమ్ వచ్చిందనమాట. అయితే అతనికి కాంబీ బ్రేక్ సిస్టమ్ అంటే ఏంటో అసలు తెలియకుండా వెళ్ళాడు. వెళ్ళి షోరూమ్కి వెళ్ళి అక్కడ కొనుక్కున్నాడు బండి, డౌన్ పేమెంట్ కట్టి తెచ్చుకున్నాడు ఫైనాన్స్ మీద. వాడికి అతను వచ్చినప్పుడు చెప్తున్నాడు నాతో, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు, సార్ ఇందులో CBS అనే మంచి ఫీచర్ ఉంది, ఈ బండి తీసుకోండి, ఇది బాగుంటుంది అని చెప్పి దాని గురించి CBS CBS అంటున్నాడంట. వాళ్ళు నా దగ్గరకు వచ్చి, అరే ఇది ఏదో ఇందులో CBS అనే ఫీచర్ ఉందంట, మంచి బండి అంట, అసలు ఏంటో నీకు తెలుసా అది ఇదని అడిగితే నేను చెప్పాను, CBS అంటే పెద్ద విచిత్రం ఏమీ లేదు, కాంబీ బ్రేక్ సిస్టమ్ అంటారు దాన్ని అని చెప్పి నేను అన్నాను. అంటే ఏంటి అన్నాడు వాడు. వాడికి CBS గురించి ఏంటో తెలియదంట. అసలు CBS feature అంటే ఏంటి అనేది నేను మీకు చెప్తాను. కాంబీ బ్రేక్ సిస్టమ్ అంటారు. కాంబీ బ్రేక్ సిస్టమ్ అంటే ఏం లేదు, ఒకసారి మనం ఒక బైక్స్లో చూసుకుంటే మనకి ఫ్రంట్ వీల్కి ఒక బ్రేకు, బ్యాక్ వీల్కి ఒక బ్రేక్ ఉంటుంది, సపరేట్గా ఉంటుంది కదా. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే బ్యాక్ వీల్ బ్రేక్ ప్రెస్ చేసినప్పుడు మనం బ్యాక్ వీల్కి అలాగే ఫ్రంట్ వీల్కి రెండింటికి కలిపి బ్రేక్ అప్లై అవుతుంది. ఇలా మనకి కాంబీ బ్రేక్ సిస్టమ్ అనేది పనిచేస్తుంది. ఇందులో సరే అదేవిధంగా చూసుకుంటే ఫ్రంట్ బ్రేక్ కనుక మనం వేస్తే ఆ ఫ్రంట్ బ్రేక్ అనేది ఆ ఫ్రంట్ వీల్కి ఒక్కదానికే అప్లై అవుతుంది. అదే కాంబీ బ్రేక్ సిస్టంలో వెనక వీల్కి ఉండే బ్రేక్ అంటే బ్యాక్ బ్రేక్ నొక్కితే కనుక అది రెండింటికి ఫ్రంట్ వీల్కి అప్లై అవుతుంది, బ్యాక్ వీల్కి అప్లై అవుతుంది. మనకి బైక్ అనేది తొందరగా ఆగుతుంది. ఈ కాంబీ బ్రేక్ సిస్టమ్ అనేది టూ వీలర్స్లో మాత్రమే యూజ్ చేస్తున్నారు. అది కూడా నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. నా దగ్గర హోండా యాక్టివా బైక్ ఉంది, సో దాని మీద మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు నేను బ్యాక్ వీల్ బ్రేక్ వేస్తాను. సో ఫ్రంట్ వీల్ బ్రేక్ వేస్తున్నాను.
నా దగ్గర ఉంది, లోపల కూడా ఉంది.
సో ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వీల్ది బ్రేక్ అప్లై చేస్తున్నాను.
సో ఇదే కాంబీ బ్రేక్ సిస్టమ్ అంటే. దీంట్లో పెద్దగా తెలుసుకోవడానికి ఏముండదు. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా మీకు కాంబీ బ్రేక్ సిస్టమ్ అనేది ఇలా పనిచేస్తుంది. చాలా సింపుల్ అనమాట. సో ఇది కాంబీ బ్రేక్ సిస్టమ్ గురించి. సో మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి ఆటోమొబైల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా నేను తీసుకొస్తూ ఉంటాను. So thank you.